Hi friends, welcome to TeluguInfoBuzz channel. ఇప్పటిదాకా మనము Students ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే రెజ్యూమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెషర్స్ చాట్జీపీటీని యూజ్ చేసి, అలాగే ChatGPT అంటే ఏంటి, గూగుల్ వర్సెస్ ChatGPT అనే వీడియోస్ అయితే చేశాను కదా. ఇవాళ Students కోసం లేదా ఎవరన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎనీ టైప్ ఆఫ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కూడా మనం చాట్జీపీటీని యూజ్ చేసి any tool, any A I tool, నేనైతే ChatGPT తీసుకుంటున్నాను ఫ్రీగా. సో దాన్ని యూజ్ చేసుకుని మనం ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, టైం టేబుల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాము. సో ఎగ్జామ్ దగ్గరలో ఉన్నప్పుడు మనకి స్ట్రెస్, కన్ఫ్యూజన్, టైం మేనేజ్మెంట్ ఇలా చాలా మనకి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అన్ని సొల్యూషన్స్ ఒకటే. ఒకవేళ మనం చేసుకోకపోతే కనుక ఫ్రీగా మనకి ChatGPT ఉంది కదా, దాంతో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి స్టెప్ మీకు లైవ్గా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏం చేద్దామంటే, మీరు కనుక చూస్తే ChatGPT మీరు ఆల్రెడీ లాగిన్ అయి ఉంటారు కదా. సో ఇక్కడ మీరు చూడండి స్క్రీన్ షేరింగ్లో ChatGPT నేను ఇప్పుడు లాగిన్ అయ్యాను అనమాట. ఇక్కడ let's say నేను ఒక Intermediate స్టూడెంట్ అనుకుందాము. సో నేను ఇక్కడ ఒక ఎప్పుడైనా సరే ప్రాంప్ట్స్ ఇచ్చుకోవాలి. I'm an intermediate student second year అనుకుందాం, ఓకే, విత్ ఎంపీసీ గ్రూప్. ఇప్పుడు ఇక్కడ నేను ఏమడుగుతానంటే create a one month study plan with weekly and daily goals for maths, physics and chemistry. చూడండి ఇక్కడ సింపుల్గా అడుగుతున్నాను, నేను Intermediate సెకండ్ ఇయర్ స్టూడెంట్ని, M P C group, create a one month study plan with weekly and daily goals for maths, physics and chemistry అని అడుగుతున్నాను. అసలు ఇస్తే ఏమిస్తుందో చూద్దాం. సో ఇప్పుడు చూడండి ఇక్కడ here's a one month study plan tailored for intermediate second year M P C student with weekly daily goals for maths, physics and chemistry. ఇక్కడ మనం అడగకముందే అది six to seven hours for study కనుక చేసుకుంటే మీరు outside of regular classes, అంటే మీరు క్లాస్ అటెండ్ అయ్యి వచ్చాక సిక్స్ టు సెవెన్ అవర్స్ కనుక మీకు టైం ఉంటే ఇలా చేసుకోవచ్చు అని కూడా చూపిస్తుంది. ఇక్కడ చూడండి overall weekly focus, week one, week two, week three, week four, core concepts and N C E R T text book reading, problem solving, mock test, revision, short notes, formula recap. ఇప్పుడు చూడండి వీక్ వన్ ఫౌండేషన్ వీక్లో ఏమేం మ్యాథ్స్లో ఏం చదువుకోవాలి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే టిప్ టిప్ కూడా ఇస్తుంది. యూస్ పొమోడోరో టెక్నిక్, ఇది చాలా famous technique friends. Pomodoro technique అనేది అంటే మీరు ట్వంటీ ఫైవ్ మినిట్స్ చదవడం, ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవడం. దీనివల్ల ఏంటంటే మనకి కాన్సన్ట్రేషన్ అనేది చాలా పెరుగుతుంది. దీన్ని పొమోడోరో టెక్నిక్ అంటారు అనమాట. అలాగే week two practice and application, week three mock test and analysis, week four final revision and short notes. అలాగే డైలీ టైం టేబుల్ సజెషన్ కూడా ఇస్తుంది, six to seven, seven to eight ఏమేమి చదవాలో కూడా ఇస్తుంది. సిక్స్ టు సెవెన్ మ్యాథ్స్ అని, సెవెన్ టు ఎయిట్ ఫిజిక్స్ అని, ఎయిట్ టు నైన్ కెమిస్ట్రీ అని, nine to ten breakfast plus break అని, ఇట్లా ten to one, two to four, six to eight, eight thirty to nine.
సో ఇలా కూడా ఇస్తుంది అనమాట. ఇంకా లేదు, ఇంకా మీకు కీ టిప్స్ కూడా ఇస్తుంది. Keep a doubt notebook, revise formulas daily, take weekly Sunday test అట్లా. ఇప్పుడు ఇంకోటి కూడా అడుగుతాను చూడండి, would you like me to send this as a downloadable P D F or customize it for your specific college syllabus or like exam like EAMCET, J E E or board. So మీరు ఇచ్చే ప్రాంప్ట్ని కూడా మీరు దాన్ని బట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇది సో జస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మీరు కావాలంటే దీన్ని yes I want a P D F, yes I want a P D F version for this అంటే మీకు పీడిఎఫ్ ఇచ్చేస్తుంది. లేదు I want a document version, dot doc version అని ఇస్తే మీకు డాక్యుమెంట్ ఇచ్చేస్తుంది. అలా కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఇదేంటి వీడు Intermediate చెప్తా చెప్తున్నాడు అనుకోకండి, మీరు టెన్త్ కూడా అడగచ్చు. ఇదే క్వశ్చన్ మీరు జస్ట్ కాపీ పేస్ట్ చేసుకుని ఇక్కడ చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ జస్ట్ ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి నేను సిబిఎస్సి టెన్త్ క్లాస్ అని ఇస్తున్నాను అనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ మంత్ కాకుండా let's say sixty day plan అని ఇది, ఓకేనా, గోల్స్ ఫర్ ఆల్ సబ్జెక్ట్స్ అని ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఏమి ఇస్తుందో. సో ఇప్పుడు నేనేమి ఇచ్చాను, సిబిఎస్సి టెన్త్ క్లాస్ స్టూడెంట్ని నాకు సిక్స్టీ డేస్ స్టడీ ప్లాన్ కావాలి with weekly and daily goals for all subjects అని. చూడండి phase way phase one days one to thirty concept building plus practice. So ఇట్లా అలాగే phase two thirty one to sixty days కూడా ఇచ్చింది. మ్యాథ్స్, సైన్స్, సోషల్ సైన్స్, తర్వాత మీకు ఇంగ్లీష్, హిందీ ఆర్ సాంస్క్రిట్, ఇంకా తెలుగు కావాలంటే తెలుగు కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు seven to eight hours daily time table కూడా ఇచ్చేసింది అనమాట. అలాగే వీక్లీ వీక్ వన్లో ఏం చదవాలి, వీక్ టూలో ఏం చదవాలి, వీక్ త్రీ టు ఫోర్లో ఏం చదవాలి, ఫైవ్ టు సిక్స్ ఇలా మొత్తం ఇచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంత బాగా మనం యూజ్ చేసుకోవచ్చు చాట్ జీపీటీని మనకి ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు. అలాగే మనకి let's say నాకు seven to eight hours time లేదు, నేను only I can study only for five hours అనుకుందాం, apart from regular school timings or college timings. So create a detailed time table for this అని కొడితే, సో మనం ఇందాక టెన్త్ అడిగాం కాబట్టి టెన్త్దే తీసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి డైలీ ఫైవ్ అవర్స్ షెడ్యూల్ కూడా ఇచ్చేస్తుంది, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday కూడా. సండే మీకు mock test plus revision plus rest కూడా ఉంటుంది అనమాట. సో మీరు డైలీ ఫైవ్ ఫైవ్ అవర్స్లో అలా four to nine P M, four P M నుంచి నైన్ పిఎం అంటే మీరు స్కూల్ నుంచి వెళ్ళొచ్చాక మీరు ఇలా కూడా చదువుకోవచ్చు అని చెప్తుంది అది విత్ బ్రేక్స్, ఓకేనా. అలాగే స్టడీ బూస్టర్స్ కూడా ఏం యూస్ చేసుకోవాలో చెప్తుంది. యూస్ పోమోడోరో టెక్నిక్ అని, maintain doubt or formula notebook అని, మేక్ వీక్లీ గోల్స్ అని ఇట్లా ఇస్తుంది. ఇంకా మీరు దీన్ని ఎట్లా మీరు మార్చుకుంటారు అనేది మీ ఇష్టం. సో అలా కాకుండా నేను నాకు లెట్స్ ఒక ఒక టాపిక్ మీద ఒక నోట్స్ కావాలి, ఓకేనా. ఎక్స్ప్లెయిన్ లాస్ ఆఫ్ లాస్ కదా, laws of motion in simple Telugu with bullet points అని ఇస్తున్నాను నేను. చూద్దాం ఎలా ఇస్తుందో.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ ఆఫ్ మోషన్ని సరళమైన తెలుగులో బుల్లెట్ పాయింట్స్ రూపంలో వివరించాను అని మొత్తం మొదటి చ మొదటి చట్టం లా ఆఫ్ ఇనర్షియా, అలాగే లా ఆఫ్ ఫోర్స్ గురించి చెప్తోంది. అలాగే మూడవ చట్టం యాక్షన్ రియాక్షన్ లా గురించి కూడా ఎగ్జాంపుల్స్తో సహా చెప్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, సారాంశం సమ్మరీ కూడా ఇస్తుంది. సో ఇవే అన్నమాట. మీరు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా మీకు తెలుగు అది సరిగ్గా టైప్ చేయకపోయినా మీరు ఇగ్నోర్ చేయొచ్చు. టోటల్గా చూసుకుంటే సమ్మరీ మనకు బాగా అర్థమైందా లేదో చూసుకోవాలి. మీరు ఇంత సులువుగా ఈజీగా మీ ఓన్ లాంగ్వేజ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని అడగచ్చు అనమాట. లేదు ఇంకో క్వశ్చన్ ఎగ్జాంపుల్కి నాకు give me ten multiple choice questions M C Qs కదా విత్ ఆన్సర్స్ ఫ్రమ్ ఫిజిక్స్. ఓకేనా, chapter let's say thermodynamics అని ఇచ్చాను అనుకోండి. సో ఇక్కడ మీకు చూడండి, which of the following is a good conductor of heat, నాలుగు ఆన్సర్లు, నాలుగు ఆప్షన్స్, అలాగే ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తుంది ఫ్రెండ్స్. చూసారా, మీరు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తుంది ChatGPT. సో మీకు కావాల్సిన క్వశ్చన్స్, హార్డ్ క్వశ్చన్స్ అడగచ్చు, ఈజీ క్వశ్చన్స్ అడగచ్చు, అట్లా కూడా మీరు ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు. సో మిమ్మల్ని ఎవరైనా క్వశ్చన్లు అడగాలి అని మీరు వెయిట్ చేయకుండా మీరు చాట్ జీపీటీని అడగచ్చు, నన్ను క్వశ్చన్లు అడుగు, నన్ను నేను టెస్ట్ చేసుకుంటాను అని, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు మీరు ఇంకా లెట్స్ మీరు ఫ్లాష్ కార్డ్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి, create flash cards for all trigonometry formulas with front side equal to name, back side equal to formula. చూద్దాం ఏమిస్తుందా, నేను ఇప్పుడు ట్రై చేయలేదు మరి. ఫ్లాష్ ఫ్లాష్ కార్డ్ చూడండి, flash card one, so front name trigonometric ratio basic, back side. So ఇట్లా కూడా మీకు flash card two, flash card three, flash card four అట్లా ఎన్ని ఇస్తుందో చూడండి. ఆల్మోస్ట్ లైక్ మనకి ఇంకా ఇస్తూనే ఉంది, ఫిఫ్టీన్ ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఇవన్నీ జస్ట్ ఊరికి ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీరు దీన్ని ఎలా వాడుకుంటారు, ఎలా ఇంకా మీరు ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు. నాకు ఇచ్చినట్టుగా ప్రాంప్ట్ మీకు ఆన్సర్లు ఇవ్వకపోవచ్చు, కానీ ఇంకా బెటర్గా కూడా ఇవ్వచ్చు. ఓకేనా. సో ఇప్పటిదాకా మనం మూడు పార్ట్స్ చూసాం. ఏంటి, మనం ఎలా టైం ఎలా మనం సబ్జెక్ట్లో వీక్ వైజ్గా ప్రిపేర్ అవ్వాలి, దాన్ని ఎలా మనము మోటివేషన్ పండోరా పామడోరా టెక్నిక్ ఎలా యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఫ్లాష్ కార్డ్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది. సరే, ఎప్పుడు చదివైనా కొద్దిగా మరి మన మోటివేషన్ స్ట్రెస్ బస్టర్ కూడా కావాలి కదా. సో ఎగ్జామ్ టైంలో స్ట్రెస్ అనేది డిమోటివేషన్ అయితే అవ్వకూడదు మనకి. ఓకేనా. ఇక చాట్ జీపీటీని మనము పర్సనల్ చీర్ లీడర్లా కూడా వాడుకోవచ్చు. చీర్ లీడర్ అంటే ఏదో ఉంచుకోకండి, మనకి యాక్చువల్గా మోటివేషన్ ఇచ్చేది లాగా అనమాట. సో ఇప్పుడు నేను I'm feeling stressed or low, ఓకేనా? Give me five motivational quotes and tips అని అడిగాను అనుకోండి, చూద్దాం ఏమిస్తుందో. సో చూసారా, నా చెప్పినందుకు thanks, మీరు స్ట్రెస్లో లోలో ఉన్నట్టు. సో ఇట్లా ఫైవ్ మోటివేషనల్ కోట్స్ అలాగే కొన్ని టిప్స్ కూడా ఇచ్చిందనమాట. Break your day into small wins, do a five minute breathing or walk break. సరే, ఈ రోజుల్లో మీకు చెప్పక్కర్లేదు అనుకుంటే జెన్సీ బుడతలకి. సో ఏంటంటే మీరు ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ నాకు బ్రేక్ కావాలనగానే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో దూరిపోతారు. సో అలా కాకుండా ఇలా కూడా మీరు చాట్ జీపీటీని అయితే వాడుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మెడిటేషన్ గురించి అడగచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా అడగచ్చు. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా టైం టేబుల్ ఎలా, so create a final time table అని కూడా అడగచ్చు. మీరు దాన్ని ప్రింట్ తీసుకుని ఓ టేబుల్ ఫార్మాట్లో కూడా అడగచ్చు. టేబుల్ ఫార్మాట్లో కూడా మీరు ఎక్సెల్ షీట్లో చేయమంటే చేస్తుంది. Can you create a final, అది కూడా అడుగుదాము, final time table for tenth class for a month and give me in a table format అని అడుగుదాం, చూద్దాం ఏమిస్తుంది. So here's one month final one month time table for C B S E class ten students designed with all five major subjects. So balanced daily study, approximately five hours per day, weekly test and revision slots, flexibility for school hours assumed, study starting study మీరు ఫోర్ పిఎం తర్వాత కన్నా చదువుకుంటారు. చూడండి, మీకు చక్కగా టేబుల్లో కూడా ఇచ్చేసింది అనమాట. వీక్లీ స్ట్రక్చర్, మండే ఏం చదువుకోవాలి అట్లా స్టడీ టేబుల్ కూడా subject one main concept study ఇట్లా కూడా మీకు ఇచ్చింది. ఇంకా మ్యాథ్స్లో ఏం చదువుకోవాలని కూడా ఇచ్చేసింది. Saturdays week weekly test plan కూడా ఇచ్చేసింది. మీరు ఆ టెస్ట్ కూడా అడగచ్చు ఫ్రెండ్స్, దీన్ని టెస్ట్ కూడా మీరు అడగచ్చు. ఇంకా downloadable printable P D F or Excel file కూడా కావాలా అని అడుగుతోంది. ఎస్, గివ్ మీ, జస్ట్ మీరు దీన్ని కాపీ కాపీ పేస్ట్ చేసుకుని డౌన్లోడబుల్ డౌన్లోడబుల్ ప్రింటబుల్ పీడిఎఫ్ అని ఇవ్వండి, ఓకేనా? శుభ్రంగా అది పీడిఎఫ్ అయితే ప్రిపేర్ చేసి కూడా ఇస్తుంది. ఇదంతా ఫ్రీయే ఫ్రెండ్స్, నేను వాడేది మీరు ఏదో నేను పెయిడ్ వర్షన్ వాడుతున్నాను అనుకోకండి, ఫ్రీ వర్షనే వాడుతున్నాను. ఇక్కడ చూడండి, Telugu Infobuzz channel upgrade plan అని కూడా ఉంది, ఇది ఫ్రీ వర్షన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది కోడ్ రాసి ఇంటర్నల్గా కోడ్ రాసుకుంటుంది అది. సో ఆ కోడ్ రాసుకుని మనకు ఒక పీడిఎఫ్ వర్షన్ అయితే జనరేట్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మీరు టైం టేబుల్ ఎలా ప్రిపేర్ చేయాలి వితౌట్ ఏఐ విత్ ఏఐ అనమాట. సో మన తమ్మునేలు కూడా అదే. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్కి. చూడండి ఇక్కడ మీకు click here to download the time table అని కూడా ఉంది. ఏదో నెట్వర్క్ ఎర్రర్ వచ్చిందట, నేను మళ్ళీ ప్రస్తుతానికి చూద్దాము ఏం డౌన్లోడ్ చేస్తుందో. యా, డౌన్లోడ్ కూడా చేసింది. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. చూడండి చక్కగా మీకు పీడిఎఫ్ ఫైల్ని కూడా డౌన్లోడ్ చేసి ఇచ్చింది friends with all the content. మీరు ఒకవేళ మార్చుకోవాలి అనుకుంటే కనుక దీన్ని కాపీ పేస్ట్ చేసి ఇక్కడ ప్రాంప్ట్ ఉంది కదా, దీన్ని మీరు ఇట్లా కాపీ పేస్ట్ చేసి మీరు దీన్ని ఇంకా డీటెయిల్గా కూడా అడగచ్చు. ఇంకా నాకు కొద్దిగా డీటెయిల్గా ఏమేమి ఇంపార్టెంట్ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలో కూడా అడగచ్చు ఫ్రెండ్స్. సో ఇది friends, all the best for all your exams. So మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. మీకు ఏమైనా స్పెసిఫిక్గా ప్రాంప్ట్స్ కావాలంటే చెప్పండి, కమెంట్ చేయండి, నేను తప్పకుండా వేరే నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. Thank you. జై హింద్.